హలో ఎవ్రీవన్, ఎవరైతే ముందు వీడియోస్ చూడలేదో మిస్ అవ్వకుండా చూసేయండి. ఇది దాని కంటిన్యూనే, చూస్తే కానీ అర్థం కాదు. ఎన్నుపోతుకి స్నానం చేసి పంపేస్తామని చెప్పాను కదా. మండే రోజు మధ్యాహ్నం ఎన్నుపోతుకి స్నానం చేసి పంపేస్తాము ఊళ్ళగా. అది ఊరంతా తిరిగేసి మళ్ళీ ట్యూస్డే రోజు ఆ టైం కల్లా అదే ఇంటికి వచ్చేస్తుంది. ఇది ఆ నైట్ అయితే మనకి ఇలా అమ్మవారిని బంగారమ్మని తీసుకొస్తారని చెప్పాను కదా. ఇలాగా ఇంటికి వస్తారు, పసుపు కుంకాలు మనం ఏమేమి ఉంటే అన్నీ దండం పెట్టేసుకుంటాము. ఇలా ఇంటింటికి తిరిగేసి అమ్మవారిని ఊళ్ళో ఒక పాకలా కట్టేసి పాకలో పెడతారు అమ్మవారిని. గుడి దగ్గర ఉండదు ఇంకా అమ్మవారి ఇప్పుడు అక్కడ పాకలోనే పెడతారు ఊరికి ఆనుకొని. ఇంకా నైట్ అయితే రకరకాల ప్రోగ్రామ్స్. ఇది మంగళవారం పొద్దున్న ఆ రోజైతే అందరినీ లంచ్కి ఇన్వైట్ చేస్తాము కదా, అందుకనేసి పొద్దు పొద్దున్నే గొర్రెపోతుని కట్ చేసేసి వంటలు అయితే స్టార్ట్ చేస్తారు. ఇదిగోండి మన ఎన్నిపోతు రానే వచ్చేసింది. ఊరంతా తిరిగేసి ఇంకా మంగళవారం మధ్యాహ్నం కల్లా ఇంటికి వచ్చేసింది. మళ్ళీ దాన్ని యాజ్ యూజువల్గానే స్నానం చేయించేసి పసుపు నీళ్ళతో మొత్తం పసుపు అంతా పెట్టించేసి కుంకుమ పెట్టేసి అలాగే పక్కనే గొర్రెపోతును కూడా రెడీ చేసేస్తారు. ఇలా ఊరంతా మంచిగానే ఇలాగ దానికి మొత్తం పసుపు ఎక్కిచ్చేసి బొట్లు పెట్టేసి ఇంకా ఇప్పుడు ఇంటింటికి తీసుకెళ్తారండి ఊళ్ళో అందరింటికి. మాది కాబట్టి మా ఇంట్లోనే స్టార్టింగ్. ఈ ధూపం అయితే మ్యాండేటరీగా మర్చిపోకుండా వేయాలి అమ్మవారికి. ఇలా గొర్రె గొర్రెపోతు కూడా మా పెదబాజీ వాళ్ళది అన్నారు కదా, వాళ్ళు కూడా ఇలాగ దాన్ని మంచిగా ముస్తాబ్ చేసేసి బొట్లు పంప పెట్టేసి ఇదిగోండి ఇది వాళ్ళ ఫ్యామిలీ. ఇంకా దీన్ని అమ్మవారికి రెడీ చేయడానికి పంతులు గారి ఇంటికి వెళ్ళి ఊరంతా తిప్పుతారు అందరి ఇంటికి. ఇలా అమ్మవారిని ఇదిగోండి ఊళ్ళోంచి తెచ్చి పెట్టేశారు. దీన్ని నెక్స్ట్ వీడియో కంటిన్యూ వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి. వీడియో కానీ నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఊళ్ళో ఉన్న అమ్మకి పసుపు కుంకాలు చీర జాకెట్లు పెట్టేసి దండం పెట్టేసుకుంటాము. ఇప్పుడు అమ్మవారు అన్నీ కలిపి పంతులు గారి ఇంటికి వెళ్తుంది. ఇది ఇదండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.